Hi friends, అందరికీ welcome back to Santhu Yashu Official. So ఏంటి హ్యాండ్స్ చూపిస్తున్నాను అని చూస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఆషాఢ మాసం వచ్చింది కదా. సో అందరూ గోరింటాకు పెట్టుకున్నారా? మీ ఇంట్లో అమ్మ, చెల్లి అందరూ? నేనైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగా పండిందో. సో ఇప్పుడు గోరింటాకులో ఏం వేస్తే ఎలా ఎలా వండుతుందో చూపిస్తాను. ఇవి వేసి చూడండి, అసలు ఇంకా వద్దన్నా కానీ ఎర్రగా వండుతుంది. సో ఇక్కడ మంచిగా క్లీన్ చేసుకున్నాను గోరింటాకు తెచ్చుకొని, కాడలు వేయలేకుండా ఓన్లీ ఆకులు తీసుకోవాలి. అండ్ గోరింటాకుని కడగకూడదు, కడిగితే మాత్రం అది సరిగ్గా పండదు. సో ఇక్కడ మనం ఇప్పుడు ఏమేమి వేస్తున్నానో చూడండి. నా చేతుల్లాగా మీరు కూడా పక్కా అలానే వండుతాయి. ఇవన్నీ యాడ్ చేసి గోరింటాకు పేస్ట్ చేయండి. ఫస్ట్ కొంచెం పెరిగేసుకున్నాను. అండ్ అందులోనే కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండ్ కొంచెం షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాము, ఆకు కూడా వేసేసుకొని. సో కొంచెం అంటే ఆకు వేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోండి. ఎందుకంటే ఒకటేసారి వేసుకుంటే బాగా లూజ్ అయిపోతుంది పేస్ట్, చేతికి పెట్టుకోనికి రాదు. ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ చేసేసుకోండి. అండ్ అందులో ఇంకా పెట్టుకునే ముందు కొంచెం నిమ్మకాయ పిండుకొని హ్యాండ్స్కి అప్లై చేసేయండి, పెట్టేసుకోండి. ఇష్టం వచ్చిన డిజైన్ వేసేసుకోండి, అంతే. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నాలాగా మీ హ్యాండ్స్ కూడా పండుతాయి. అంతే, బాయ్.
బాయ్.